హాయ్ అండి, welcome back to our channel Srilatha food diaries. ఈరోజు వీడియో వచ్చేసి సాంబార్ రైస్ అండి. చాలా బాగుంటుంది ఈ సాంబార్ రైస్. ఒకసారి చేసుకొని తిన్నామంటే మళ్ళా మళ్ళా చేసుకొని తినాలనిపించేలా ఉంటుందండి సాంబార్ రైస్. వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని చేసామంటే చాలా బాగుంటుంది. ఈ సాంబార్ రైస్ అనేది ఎలా చేసుకోవాలో చెప్తాను. ముందుగా ఒక గ్లాస్ తీసుకొని ఈ గ్లాస్ తోటి ముప్పావు గ్లాసు బియ్యం అయితే సరిపోతుందండి. అదే గ్లాస్ తోటి ఈ సాంబార్ రైస్ అనేది మనం కొలతలతోటి చేసుకుంటున్నాము. అదే గ్లాస్ తోటి పావు గ్లాస్ అయితే కందిపప్పు పోసుకోవాలి. కందిపప్పు వేసుకోవాలి. బియ్యం కందిపప్పు ఒక దాంట్లో వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్నాక శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి మళ్ళీ మనం మంచినీళ్ళతోటి నానబెట్టుకోవాలి. ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. కందిపప్పు బియ్యము నానబెట్టుకుంటే త్వరగా ఉడికిపోతుంది. ఇప్పుడు నేను చేసే క్వాంటిటీ సుమారు బాగా తినే వాళ్ళకైతే నలుగురికి సరిపోతుంది. ఇప్పుడంతా నానిపోయిందండి బియ్యం కందిపప్పు. కుక్కర్లో వేసుకుంటున్నాను. పప్పు కుక్కర్లో కుక్కర్లో వేసుకుంటే కానీ చాలా త్వరగా ఉడికిపోతుంది, బాగా మెత్తగా ఉడికిపోతుంది. కుక్కర్లో బియ్యం వేసుకున్నాం కదా, దీనికి కొలతలు నాలుగు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. కరెక్ట్ కొలతలు చెప్తున్నానండి. నాలుగు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్నాక కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసాక ఉప్పు వేసుకోవాలి, సరిపడా ఉప్పు. ఉప్పు వేసుకొని ఇంకా రైస్ కుక్కర్కి మూత పెట్టుకొని ఇంకా విజిల్ రానిచ్చుకోవాలి. ఒక నాలుగైదు విజిల్లు వస్తే సరిపోతుంది. మెత్తగా ఉడికిపోతుంది అప్పుడు రైస్ అనేది. సాంబార్ రైస్ అనేది మనం సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. చూసారా, రైస్ మొత్తం మెత్తగా ఉడికిపోయింది. మనం ఇంకా పప్పు గుత్తితో అనుకోవాల్సిన పని లేదండి, సరిపోతుంది. ఇంకా రైసు పప్పు మెత్తగా ఉడికిపోయింది. ఒకసారి గరిటెతోటే తిప్పుకుంటే సరిపోతుంది. రెండు మూడు సార్లు గరిటెతో తిప్పుకుంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ కడాయి పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడవ్వాలి.
ఆయిల్ వేడయ్యాక ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. కొంచెమే వేసుకోవాలి మెంతులు, లేదంటే అక్కడక్కడ చేతి తగులుతుంది. ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసుకున్నాక ఒక స్పూను జీలకర్ర జీలకర్ర కూడా వేసుకోవాలి. ఒక స్పూను పచ్చిశనగపప్పు. ఇవన్నీ వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ బాగా దోరగా వేయించుకోవాలి. వేయించుకున్నాక పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఒక రెండు కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ సాంబార్ రైస్లో మనకు నచ్చిన వెజిటేబుల్ వేసుకోవచ్చండి. కూరగాయ ఒక కాకరకాయ తప్ప అన్ని కూరగాయలు వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది కూడా. మిరపకాయలు వేగిపోయాయి కదా, ఇప్పుడు వెజిటేబుల్స్ అండి. నేనైతే టమోటా, ఉల్లిపాయ, క్యారెట్, దోసకాయ, వంకాయ, బెండకాయ, చిలకడ దుంప, పచ్చి అరటికాయ అరటికాయ కట్ చేసుకొని వేసుకున్నానండి. కూరగాయలన్నీ వేసుకున్నాను. కొంచెం కరివేపాకు కరివేపాకు కూడా వేయించుకున్నాక నెక్స్ట్ టమోటా వేసుకోవాలి. ఇంకా కూరగాయలన్నీ వేసుకొని కూరగాయలన్నీ వేసుకోవాలి. ఇంకా కూరగాయలన్నీ వేసుకుంటేనే చాలా బాగుంటుందండి ఈ సాంబార్ రైస్. మనకు నచ్చితే క్యాలీఫ్లవర్ క్యాలీఫ్లవర్ కూడా వేసుకున్నా చాలా బాగుంటుంది. ఇవన్నీ దోరగా ఇంకా కొంచెం వేయించుకోవాలి. ఇవన్నీ కలతిప్పుకొని మొత్తం ఇంకా కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి కాబట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి మూత పెట్టుకొని. ఒకసారి కలతిప్పుకొని చింతపండు పులుసు పోసుకోవాలండి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకొని గుజ్జు తీసుకోవాలి. తీసుకొని అవి పోసుకోవాలి. చింతపండు పులుసు వేసుకుంటే చింతపండు పులుసు పోసుకున్నాం కదా, ఇవన్నీ ముక్కలకి పడుతుంది. ముక్కలన్నీ చింతపండు పులుసులో ఉడుకుతాయి. అప్పుడు ముక్కకు పడుతుంది చింతపండు పులుసు అనేది. కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక బాగా ఉడికించుకోవాలి ఇవి. ఇందులో ఒక స్పూనున్నర సాంబార్ పొడి అండి, సాంబార్ పొడి కూడా వేసుకోవాలి. సాంబార్ పొడి వేసుకొని ఇంకా మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి.
ఇందులో కొంచెం ఉల్లికాడలు ఉంటాయి కదండి, ఉల్లికాడలు కూడా వేసుకోవచ్చు, ఉంటేనే వేసుకోవచ్చు అండి. అవైలబుల్గా మన దగ్గర ఉంటేనే వేసుకోవచ్చు అండి, లేదంటే సపరేట్గా తెచ్చుకొని వేసుకునేంత ఇది లేదు. కానీ ఈ కూరగాయలు వేసుకుంటాం కదా, బాగుంటుంది. ఇంకా ఒక tea glass water tea glass water పోసుకొని ఉడికించుకోవాలి. ఇది ఇప్పుడు మొత్తం ఉడికిపోయింది కదండి, ఇంకా మెత్తగా ఉడికిపోయినాయి ముక్కలన్నీ. ఇప్పుడు రైస్ వేసుకోవాలి మనము. ఈ రైస్ అంతా వేసుకొని బాగా కలితిప్పుకోవాలి. ఒకవేళ రైస్ కానీ గట్టి పడిపోయింది అనుకోండి, గోరువెచ్చగా నీళ్ళు కాగబెట్టుకొని ఆ రైస్లో వేసుకున్నామంటే బాగా కొంచెం లూజ్గా ఉంటుంది. లేదంటే గట్టిగా ఉన్న చల్లనీళ్ళు కానీ పోయొద్దండి, కొంచెం వాటర్ కాగబెట్టుకొని గోరువెచ్చగా వేయండి. అప్పుడు బాగా రైస్ కొంచెం లూజు లూజుగా ఉంటుంది. లేదంటే గట్టిగా అయిందనుకోండి, చల్లనీళ్ళు మాత్రం అస్సలు పోయొద్దు, కొన్ని వేడి వాటర్ పోస్తే సరిపోతుంది. ఇంకంతే అండి, రైస్ మాత్రం చాలా బాగుంటుంది. మొత్తం కలితిప్పుకున్న రైస్ అంతా కలిసేలాగా మొత్తం బాగా కలుపుకోవాలి. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి, నాలుగు గ్లాసులు వాటర్ పోసాను కాబట్టి కరెక్ట్గా సరిపోయింది. అంతే అండి. ఇంకా చూసారా, బాగా కలిసిపోయింది. ఇంకా మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంకా ఇందులో సైడ్ డిష్గా ఏదైనా ఫ్రై అయినా అప్పడమైనా, అప్పడం కూడా చాలా బాగుంటుందండి. మనకి ఎప్పుడైనా నోరు బాగా లేకున్నా రుచిగా తినాలి అనిపించినప్పుడు ఈ ఈ రైస్ కానీ చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుందండి. అంతే అండి. ఇంకా ఇంకా పొయ్యి కట్టేసుకోవాలి. అంతే అండి. ఇంకా సాంబార్ రైస్ చాలా బాగుంటుంది. ఇలా ఈ విధంగా వేడివేడిగా చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. ఇందులోకి అప్పడం అయితే చాలా బాగుంటుంది. ఇంకా అంతే అండి. Thank you for watching Srilatha food diaries. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.